పార్టీ స్టైల్ ఉంటుంది. ఎలాంటి పార్టీస్కైనా, నైట్ పార్టీస్కి, డే పార్టీస్కి కట్టుకోవడానికి ఇలాంటి బాగుంటుంది. సూపర్ ఉంది శారీ అనేది. కట్టుకుంటే చాలా చాలా స్టైలిష్ అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది. ఈ విధంగా ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్యాకేజింగ్కి సగం ఫ్లాట్ అయిపోతారు కదా. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ అండి. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు బ్రైడల్ ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్స్ని చూపించబోతున్నానండి. అంటే మనకి అజ్మేరా ఫ్యాషన్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే బోల్డ్ వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉంటాయండి. హండ్రెడ్ రూపీస్ ప్రైస్ రేంజ్లో మనకి ప్రింటెడ్ శారీస్ ఉంటాయి. తర్వాత ప్రింటెడ్ కేటలాగ్ శారీస్ ఉంటాయి. Low work saris, high work saris, bridal, లో బ్రైడల్ అంటే మనకి కొంచెం fancy saris, high fancy saris, ఇలా అన్ని రకాల శారీస్ ఉంటాయి. వాటితో పాటు కిడ్స్ వియర్, మెన్స్ వియర్, మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కానీ, అంటే ఒక నాప్కిన్ దగ్గర నుంచి హెవీ బ్రైడల్ శారీస్ వరకు అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అనేది ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయండి. ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్, అంటే వెడ్డింగ్స్కి మనం గెస్ట్గా కట్టుకోవడానికి కానీ, లేదంటే వెడ్డింగ్ జరిగే వాళ్ళకి కానీ, పెట్టుబడులుగా పెట్టడానికి కానీ, ఒక rich look boutique style saris ఉంటాయి కదా, అలాంటి కలెక్షన్స్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. సో ఫస్ట్ మనం ఒకసారి అయితే చూద్దామండి. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది అసలు. లుక్, కలర్ కానీ, డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ చాలా బాగా వచ్చాయండి. అండ్ ఇది వచ్చేసి మీకు ఇదంతా కూడా ఒక లేయర్ సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారండి సెల్ఫ్ థ్రెడ్ మీద. అండ్ ఇదంతా కూడా మనకి computer embroidery work, colour combination చాలా చాలా బాగా సెట్ చేశారు. ఈవెన్ ఈ ఇది కూడా మీరు చూసినట్లయితే ఇక్కడ డబల్గా ఇచ్చారండి. సీక్వెన్స్ కూడా మనకి డబల్ లాగా ఇచ్చి చాలా క్రియేటివ్గా చేశారు. అండ్ ఇదంతా కూడా thread and zari work, and మధ్యలో కూడా మళ్ళీ సీక్వెన్స్ వర్క్ అనేది త్రూ అవుట్ the sari ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి హెవీ వర్క్ అనేది మొత్తం కంప్లీట్గా పళ్ళు పాటలో ఇలా వచ్చేసింది. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. సూపర్ ఉంది శారీ అనేది. కట్టుకుంటే చాలా చాలా స్టైలిష్ అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది ఈ విధంగా. సో వీటి యొక్క ప్రైజెస్ అనేది మీరు, ఇది బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం ఉద్దేశించబడిన వీడియో కాబట్టి ప్రైజెస్ అనేది మీకు ఇక్కడ వీడియోలో చెప్పట్లేదు. బట్ మీరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఎవరైతే ఎక్కువగా కొనుక్కొని బిజినెస్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో సేల్స్ పర్సన్తో మాట్లాడితే మీకు ఈ కలెక్షన్స్ అన్నీ కూడా ఫొటోస్, ప్రైజెస్ మొత్తం పంపిస్తారు. సో అక్కడ మీకు నచ్చితే వాటిని వీడియో కాల్లో చూసుకొని కూడా ఆర్డర్స్ని ప్లేస్ చేసుకొని వరల్డ్ వైడ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చండి. చూసారా, రెడ్ కలర్ మీద వర్క్ అనేది చాలా చాలా ఎలిగెంట్గా వచ్చిందండి. బ్రైడల్ శారీస్లో ఇది బాగా మూమెంట్ ఉండే కలర్ అండ్ డిజైన్ అని చెప్పాలి. సో మీకు ట్రాన్స్పోర్ట్ కూడా ఇన్షూర్డ్ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక మంచి ఫ్యాన్సీ శారీ. మీకు రెడ్ విత్ బ్లాక్ వచ్చింది, సూపర్గా వచ్చిందండి. ఇది చూసినట్లయితే ఇదంతా కూడా లేస్ వర్క్, బట్ చాలా మంచి పార్టీ స్టైల్ ఉంటుంది. ఎలాంటి పార్టీస్కైనా, నైట్ పార్టీస్కి, డే పార్టీస్కి కట్టుకోవడానికి ఇలాంటివి బాగుంటాయండి. ఈ కలర్ కాంబినేషన్స్లో ఎక్కువగా మూమెంట్ ఉంటాయి బిజినెస్ చేసుకునే వారికి కూడా. సో ఇది కూడా మనకి బ్రైడల్లోనే కొంచెం హెవీగా వచ్చిన ఫ్యాన్సీ శారీ. మొత్తం కూడా మీకు ఇక్కడ zari work and pearl work అనేది వచ్చిందండి. చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పళ్ళు పాట అనమాట.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇదంతా కంప్లీట్గా నెట్టెడ్ వచ్చేసింది. నెట్టెడ్ మీద ఇక్కడంతా కూడా లేస్ వర్క్, కట్ వర్క్ వచ్చిందండి. చాలా సూపర్ వచ్చింది శారీ అనేది. సింపుల్ అండ్ స్టైలిష్గా ఉంటుంది కట్టుకుంటే కూడా. ఇవన్నీ మీకు వీటిల్లో సెట్ టు సెట్ ఉంటాయండి. ఇక్కడ నేను జస్ట్ మీకు ఒకటి సింగిల్ చూపిస్తున్నాను, బట్ వీటిల్లో మీకు బోల్డ్ వెరైటీస్ ఆఫ్ కలర్స్ అనేది ఉంటాయి. ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. Ajmera Fashion అనేది మీకు మ్యానుఫ్యాక్చరర్ షాప్. ఇక్కడ నుంచి మీరు కొనుక్కొని బిజినెస్ అనేది చేస్తే మంచి మార్జిన్ పెట్టుకోవచ్చు. మీ కస్టమర్స్కి కూడా మీరు మంచి రీజనబుల్ ప్రైస్లోనే ప్రొవైడ్ చేయొచ్చు. సో ఇప్పుడు నార్మల్గా ఈ శారీస్ అనేది బాగా రన్ అవుతున్నాయండి. సాటిన్ లైన్స్ వచ్చి, సో చూడొచ్చు, దీని క్రియేటివ్గా మనకి ఈ విధంగా లేస్ వర్క్ అనేది ఇచ్చేసి దీన్ని కొంచెం హెవీ ఫ్యాన్సీ చేసేసారు. చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు బార్డర్ అంతా కూడా కట్ వర్క్ తోటే వచ్చిందండి. పర్ల్ కట్ వర్క్ అండ్ మధ్యలో కూడా ఈ విధంగా వచ్చేసింది డిజైన్. కలర్ అండ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ అనదర్ బ్యూటిఫుల్ కలర్ అండి. దీనికి వచ్చేసి శారీ అంతా ఈ విధంగా మనకి బొటిక్ శారీస్కి పెట్టినట్టు పెట్టేశారు. చాలా నీట్ ఫినిషింగ్ ఉందండి శారీకి. సూపర్ లుక్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్. ఈ శారీస్లో ఉండే డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను, ఎలా ఉంటుంది ఏంటి ఎలా కొనుక్కోవాలి అనేది. సో ఇందులోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇవన్నీ కూడా శాంపిల్స్ మీకు ఈ విధంగా ఇక్కడ పెట్టేసి ఉంటారండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్లో, శారీ డిపార్ట్మెంట్లో మీరు ఒకసారి ఆఫ్లైన్ విజిట్ చేసినా కూడా వీటిని ఈ విధంగా మీకు చూపిస్తారు. కుదరని వాళ్ళు ఆన్లైన్ ద్వారా కూడా బై చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా మీకు సేల్స్ పర్సన్ ఈ విధంగానే కలెక్షన్ అంతా కూడా వీడియో కాల్లో చూపించి మీరు కొనుక్కునేలాగా ఎంకరేజ్ చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ వెడ్డింగ్ కలెక్షన్ చూడబోతున్నాము. హై ఫ్యాన్సీలోనే మనకి ప్యాకేజింగ్ చూడండి, ఎవరికైనా గిఫ్ట్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్యాకేజింగ్కి సగం ఫ్లాట్ అయిపోతారు కదా. సో ఇది వెడ్డింగ్ కలెక్షన్లో వెరైటీ అండి. జస్ట్ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మరి అంత వెయిట్గా లేకుండా కొంచెం లైట్ వెయిట్లో బాగుందండి. ఈ విధంగా మనకి లట్కన్స్ కూడా ఇచ్చేస్తారు. శారీ వచ్చేసి ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ అని చెప్పాలి. అండ్ ఈ విధంగా క్యాటలాగ్ అనేది ఉంటుంది. కట్టుకుంటే మనకి శారీ ఇలా వస్తుంది. సో వీటిల్లోనే డిఫరెంట్ కలర్స్ అనేది మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ అనేది. సో ఇకపోతే ఇవన్నీ కూడా నేను మీకు సింగిల్ సింగిల్ శారీస్ చూపించాను కదా. బట్ మనకి ఇక్కడ ఎలా ఉంటుందంటే అన్నీ కూడా ఈ విధంగా ప్యాక్ టు ప్యాక్ వస్తాయండి. ఈ విధంగా మీకు ప్యాక్ టు ప్యాక్ వస్తాయి. సో ఈ ప్యాక్లో మనకి one two three four five saris ఉన్నాయి. ఇలా ప్యాక్ టు ప్యాక్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. కొన్ని కొన్ని మీకు ఈ విధంగా బ్యాగ్ టు బ్యాగ్ వస్తాయి. సో ఒకటైతే మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడొచ్చు ఈ విధంగా మనకి హై ఫ్యాన్సీ శారీస్ అనేది ఈ డిపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉంటాయి. సో ఈ బ్యాగ్లో అయితే only three designs, three colours ఉన్నాయి. ఈచ్ డిజైన్కి త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో ఈ సా ఈ బ్యాగ్లో అయితే మనకి one two three four five saris వస్తాయండి.
అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్యాగ్ అని చెప్పొచ్చు. చాలా మంచి కలర్ఫుల్ చార్ట్ తోటి వచ్చింది. ఈ విధంగా కొన్నిటికి ఇలా జిప్ బ్యాగ్ తోటి వస్తాయి, కొన్ని నార్మల్ ప్యాక్ తోటి వస్తాయండి. సో ఈ కలెక్షన్స్ జస్ట్ ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ అండి. మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. మీరు సేల్స్ పర్సన్స్తో మాట్లాడి మీ బిజినెస్కి కావాల్సిన టిప్స్ కూడా తెలుసుకోవచ్చు. మీకు ఏ లాంగ్వేజ్లో కావాలంటే ఆ లాంగ్వేజ్లోనే మీరు సేల్స్ పర్సన్స్తో మాట్లాడి బిజినెస్ అనేది చేసుకోవడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని ఇక్కడి నుంచి కొనుక్కొని హ్యాపీగా బిజినెస్ చేసుకోవచ్చు. Thank you for watching. నమస్తే.